जरा इकडे अरुण, अरुण जरा।
కేస్లాపూర్ నాగోబా టెంపుల్ జరిగా. అయితే మేము పది పది తారీఖు రోజు మేము అయితే ఏడు రోజులు ఇట్లా బస చేస్తూ బస చేస్తూ మేము జన్నారం మండల్ కల కలమడుగు అస్తన్మడుగు రేవులు మేము రావటం జరిగింది. అయితే మా గంగామాత దగ్గర వచ్చి గంగ ఒడ్డుకు ఒక కాలుతో నిలిచి మేము మొక్కటం, గంగామాతను మొక్కటం జరిగింది. మొక్కిన తర్వాత మళ్ళా లోపట గంగ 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 దగ్గర వచ్చి పోయింది సంవత్సరం నుండి పై పవిత్రమైన జలము మిగిలి ఉండే దానికి తన తానికి చేసి మేము ఇప్పుడు అందరు తానం చేసి పూజ చేసిన తర్వాత నైవేద్యం చేసి ఇప్పుడు ఇంకా తిరిగి ప్రయాణం అవుతున్నది. అయితే ఇప్పుడు ఇంకా మధ్యలో ఎక్కడ ఆగకుండా ఒక గంట రెస్ట్ అక్కడ ఉడుంపూర్లో ఆగటం జరుగుతుంది. ఆగిన తర్వాత ఉట్లూరులో ముఖం ఉంటుంది. మళ్ళా ఇంకా మా కలసంకు చెట్టు మీద పైన కట్టి ఎవరు ముట్టకుండా అందరూ జాగ్రత్త బందోబస్తు ఉండి మేము కలసం తీసుకుపోతాం. తీసుకుపోయిన తర్వాత మళ్ళా ఇంకా ఇంద్రవెల్లి ఇంద్ర అందరూ జమ అయ్యి ఇంకా ఎడ్లు బండితో పాటు మా పూజ సామాన్తో పాటు అన్ని సామాగ్రి తయారు చేసి ఇంద్రవెల్లి ఇంద్రమ్మ దగ్గర పూజ చేయటం జరుగుతుంది. పూజ చేసిన తర్వాత మళ్ళా అదే రోజు కెస్లాపూర్ మర్రి చెట్టు దగ్గర పోయి ఒక రోజు ముఖం ఉండి, రెండు రోజు ముఖం ఉండి కర్మకాండ అనేటువంటి పెద్దలు చనిపోయిన వాళ్ళది చేయటం జరుగుతుంది. ఈ సంవత్సరం ఎట్లా అంటే ఇంకా తెల్ల వస్త్రధారణతో, పాదయాత్రతో, కాలినడకతో, పాయింట్ లేకుండా ఇట్లా ఈ విధంగా ఈ సంవత్సరం వచ్చినాము. ఇంకా ఇట్లా నడుస్తుంది అని మేము కోరుకుంటున్నాం.